ఉయ్యాలలో నన్ను పెంచిన నాన్నకు ప్రేమతో, నాన్నకు ప్రేమతో, నాన్నకు ప్రేమతో అంకితం.
దేవుడు ఎప్పుడు కనపడినా దండం పెట్టుకోమంటావు నానా?
అడిగినవన్నీ ఇస్తాడు కాబట్టి.
అన్నీ ఇచ్చేవాడిని దేవుడు అనరు, నానా అంటారు.
ప్రతిరోజు మా నాన్న కాళ్ళకైతే ఇలా గుడ్లు కట్టాలి, లేదంటే నచ్చేస్తున్నాయని చెప్పేసి నా బుర్ర తినేస్తాడండి బాబు. ప్రతిరోజు ఇలా కడుతూ స్ప్రే కొడుతూ జండు బామ్ రాస్తూ ఉంటానన్నమాట. జబ్బులు కాళ్ళు నొప్పి వచ్చేస్తున్నాయని. అందుట్లో ఇప్పుడు వారం రోజుల నుంచి అయితే పనికి వెళ్తున్నాడు. రోజున ఉదయం 7ంటికి వెళ్ళి 1:30 2కి వస్తున్నాడు. అయితే నేను ఈ సేవ అయితే చేస్తున్నాను అన్నమాట ప్రతిరోజు. అన్నీ ఇచ్చేవాడే నాన్న అని అనొద్దు, మా నాన్న ఏమి ఇవ్వలేదు అయినా సరే నేను మా నాన్న వదిలి అస్సలు ఉండలేను. ఎవరైనా బయటికి వెళ్తే అయ్యో ఇంటి దగ్గర పిల్లలు ఎలా ఉన్నారు ఏటో అని ఆలోచిస్తూ ఉంటారు. నేను మాత్రం బయటికి వెళ్తే మా నాన్న తిన్నాడా ఉన్నాడా ఏం చేస్తున్నాడు ఎలా ఉన్నాడు అని ఆలోచిస్తాను అన్నమాట. ఇంక ఇంటికి వచ్చేంత వరకు ఇంకా నాకు మా నాన్న మీద ధ్యాస ఉంటుంది, ఎలా ఉన్నాడో ఏటో అనేసి అలా ఉంటుంది. పడుకున్న తర్వాత ఎన్నిసార్లు లేపుతాడో, అమ్మ అది అమ్మ ఇది అమ్మ అది అమ్మ ఇది అని ఇంకా అలా పిలుస్తూనే ఉంటాడు. ఇప్పుడు టైం వచ్చేసి 9:30 అవుతుంది. మళ్ళీ లేపి నాకు మళ్ళీ కాళ్ళు నొప్పులు వచ్చేస్తున్నాయి నూనె రాయి అని. కాళ్ళు గుడ్లు కట్టి జండు బామ్ రాసాను, అయినా సరే నొప్పి వచ్చేస్తున్నాయి అని మళ్ళీ 9:30కి లేపాడు. అప్పుడు నేనైతే ఆయిల్ రాస్తున్నాను అన్నమాట.
ఆనందం అనే ఉయ్యాలలో నన్ను పెంచిన నాన్నకు ప్రేమతో, నాన్నకు ప్రేమతో.
ఒక్కోసారి చాలా సరదాగా ఉంటాం, నవ్వుకుంటూ ఉంటాము. ఒక్కోసారి అయితే గసిరిస్తూ ఉంటాను. ఎప్పుడు ఏం చెప్పినా గసురుతూనే ఉంటాను, సరదాగా అయితే ఉండను ఏం చెప్పినా. అసలు నాన్న నన్ను గసురుతూ నాకు చెప్పాలి, కానీ నేనే గసురుతూ చెప్తాను. ఇంకా చిన్న పిల్లోడైనట్టే ఇంకా ఏది చెప్పినా ఒకటికి 2 సార్లు 3 సార్లు అడుగుతాడు. నేను ఎంత చెప్పినా మళ్ళీ మళ్ళీ అడుగుతూ ఉంటాడు. ఈ మధ్యన బాగా అనడం నేర్చుకున్నాడు ఏంటంటే, పెళ్ళి చేసుకొని వెళ్ళిపో, ఉంటే ఉంటాను, తింటే తింటాను, లేకపోతే లేదు, ఏదోటి అవుతుంది అంటాడు. అలా అన్నప్పుడు మనం ఎలా వెళ్ళిపోతాం ఫ్రెండ్స్? చిన్నక్క దగ్గర పెద్ద అక్క దగ్గర ఎక్కడో దగ్గర ఉంటాను, పెళ్ళి చేసుకొని ఒక ఇంటికి వెళ్ళిపో అమ్మా అనాలి. అలా అనడు.
మాట్లాడి.
<laughs>